ఆత్మీయ జీవితం చాలా విలువైనది, తాత్కాలికమైనది, temporary of earthly life. Maximum 60 ఏళ్ళు. ఆల్రెడీ ఓ 25 కొట్టేశాం, ఫస్ట్ క్వార్టర్ సెంచరీ అయిపోయింది. ఈ నెక్స్ట్ దగ్గరికి వెళ్ళి కొద్దీ మంచి ఆరోగ్యవంతమైనటువంటి జిమ్కి వెళ్ళేవాడు ఏ రోజు పోతున్నాడో తెలియట్లే. జిమ్కి వెళ్ళేవాడు వ్యాక్సినేషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటున్నాయి, ఫుడ్ పర్ఫెక్ట్ డైట్ తీసుకుంటాడు, ట్యాబ్లెట్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి, మెడికల్ రికార్డులో ఎక్కడ ఈసీజీ హార్ట్లో బ్లాక్ ఉండదు. కానీ ఏ రోజు చచ్చిపోతాడో తెలియదు. అలాంటి కాలంలో కడవరి కాలంకి వచ్చేసాం మనం. ప్రభు పిలుపు దగ్గర అయిపోతుంది. సో భూమి మీద నీ దినం చెడగొట్టుకుని పోగొట్టుకునే లోపు కృపను కోల్పోయే నీ బ్రతుకు ప్రజల ఎదుట దేవుని నామాన్ని మహింపరచడానికి ఒక్కరోజు కోల్పోయినా నిజానికి అవివేకమే. జాగ్రత్త. దేవుని నామాన్ని అవమానం తెచ్చే పని నువ్వు ఈరోజు చేస్తున్నట్లయితే నీ అవివేకాన్ని విడుచుకొని ప్రభువు దగ్గరికి వెళ్ళి నీ దేవుని మా నామాన్ని మహిమపరచడానికి నేను లోబడతాను, నాకు ఆ మనస్సు ఇవ్వు అని అడగాలి. ఇందాక నేను చెప్పానే పొద్దున్న ప్రార్థన చేశామని. ఎవడైతే ఉదయకాలం ప్రార్థనతో ప్రారంభిస్తాడో రాత్రి ప్రార్థనతో కృతజ్ఞతలు చెల్లించకుండా ముగించలేడు. ఖచ్చితంగా ముగించాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వు అడిగినట్టన్నిటికీ దేవుడు టెస్ట్లో క్వాలిఫికేషన్స్, మార్కులు, రివార్డులు, అవార్డులు, నీకే లోపల జాయ్ఫుల్ గొంతులు ఉంటాయి లోపల. ప్రభువా పొద్దున్న అడిగినందుకు నువ్వు ఇలా చేసావా, సూపరు, స్తోత్రం, ఎక్కడ ఏంటో ఆ కొవ్విని మీద దొరికినట్టు ఆనందం. రాత్రి దేవుని దగ్గరికి వచ్చి చెప్తావు, ప్రభువా ఈరోజంతా నువ్వు నన్ను నడిపించినందుకు కృతజ్ఞతలు, కానీ చిన్న పనిలో నువ్వు చెప్పింది వినలేదయ్యా, ఆ ఒక్క మాట విసిరేశాను, ఆ పాపం చేసేసాను, ఆ తప్పు అనేశాను, అది తినేశాను, ముట్టేసుకున్నాను, వెళ్ళిపోయాను, చూసేశాను, తెలియకుండా నా లోపల దాని మీద ఏంటో ఆకర్షణ పెరిగిపోయింది. ప్రవ్వా ఇలాగెందుకో లోపలికి చిన్న తేడా వచ్చింది ప్రవ్వా, ఇది నన్ను అని ఆ రాత్రి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి హృదయపూర్వకమైన క్షమాపణ అనుభవాన్ని తెచ్చుకుని ఉదయకాలానికి పడక మీదకి చేరాలి రాత్రి. వివేకి ప్రతి క్షణము తన అడుగులు పరీక్షిస్తాడు, తన నీతిని పరీక్షిస్తాడు, తన అంతరంగాన్ని పరీక్షిస్తాడు, తన ఆలోచనను పరీక్షిస్తాడు. ప్రతి దినము తన్ను తాను ఎగ్జామిన్ చేసుకుంటాడు. ఈ శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువుని తృణీకరిస్తారు. అది ఏ గొప్పతనం. యేసు ప్రభు అంటే పడదా? ఎందుకు పడదు? పడుతుంది. ఎవడో కొయ్యానికి దొరకాలి కదా, ఎవడో ఒకడి మీద వాళ్ళకి వ్యాపారం ఉండాలి కదా. ఆ వ్యాపారానికి ఈ శాస్త్రులు పరిసయ్యులు అన్ని తిట్లు తిన్నా మళ్ళీ ఆ మరుసటి రోజు చూశాను. ఆ తర్వాత ఏం జరిగిందని 23 తర్వాత పరిశీలిస్తే 23 అధ్యాయం అంతా మత్తయిలో ఆయన ఫుల్గా లెఫ్ట్ అండ్ రైట్ తిన్నాక 24 నుంచి మళ్ళీ మామూలే. వాళ్ళు ఏం మారినట్టు లేదు, మార్పు చెందినట్టు లేదు.